అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా Happy Republic Day to you all.
Happy Republic Day to all.
So every year morning వచ్చేసి కంపల్సరీగా ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు మా హస్బెండ్. లాస్ట్ టెన్ ఇయర్ నుంచి చేస్తున్నాడు అనమాట. సో ఇయర్ ఏమైనా నాకు ఛాన్స్ ఉందేమో అనేసి వచ్చాను. బట్ ఇయర్ మేము చేయలేకపోయాము. నెక్స్ట్ ఇయర్ ర్యాలీలో చేస్తే మాత్రం కంపల్సరీ వీడియోలో మెన్షన్ చేస్తాను. మీరందరు ఈ వీకెండ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? అందరు బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటాను. సో ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీరు అడిగే క్వశ్చన్స్కి చాలా డౌట్స్ క్లారిఫై చేశాను. ఫుల్ వీడియో కూడా చూడండి, నేను బ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఫుడ్ రిలేటెడ్ కానీ మ్యాక్సిమం నన్ను అడిగిన క్వశ్చన్స్ నుండి నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేశాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. చూసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను క్లారిఫై చేస్తాను మళ్ళీ ఇంకొక ఫుల్ వీడియో చేస్తూ. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మన ఛానల్ పెట్టేసి సిక్స్ మంత్స్ అవుతుంది. సో బాగా సపోర్ట్ చేశారు. ఒక వీడియో వచ్చి మనకి చాలా ట్రెండ్ అయిపోయింది, అది కూడా మీరు చూడండి. చూసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి మీకు కూడా ఎలా అనిపించింది. అందరికీ ధన్యవాదములండి పేరు పేరున. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కంపల్సరీగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much to all of you. Thank you so much.
Thank you.